నేడు నగరంలో చేపట్టిన ఆటో కార్మికుల బంద్ పాక్షికంగా ముగిసింది. ఆటో కార్మికులకు ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు కల్పించాలని, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, రాష్ట్రంలో సుమారు 10 లక్షల మంది ఆటో డ్రైవర్లు స్వయం ఉపాధి పొందుతూ తమ కుటుంబాలను పోషించుకుంటున్నారని, మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయడంతో బేరాలు తగ్గి రోడ్డున పడ్డామని, ఎన్నికల సమయంలో ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నేడు ఆటో కార్మికులు బంద్ చేపట్టారు. ముఖ్యంగా నగర శివారు ప్రాంతాల్లో ఎక్కడికక్కడ ఆటోలు నిలిచాయి. దీంతో అనేక మంది ప్రజలు ఇబ్బందులు పడ్డారు. తమ న్యాయమైన డిమాండ్ను పరిష్కరించాలంటూ ఆటో డ్రైవర్లు నినాదాలు చేస్తూ పోరాట శంఖారావాన్ని పూరించారు.
మాకు స్త్రీ శక్తి పథకం వల్ల ఆటో యూనియన్ అందరికీ కొద్దిగా అన్యాయం జరిగింది. న్యాయం చేయమని కోరుతున్నాం. ఈ ఆటో కార్మికులందరూ రోజుకి 400, 500 సర్వీస్ చేసుకునేవారు. ఈరోజు ఈ పథకం పెట్టిన తర్వాత 200 కూడా ఇంటికి పట్టుకెళ్ళలేని పరిస్థితి అయిందండి. మాకు ఏదైనా న్యాయం చేయాలని సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి తెలియపరుస్తున్నాం.
నిత్యావసర సరుకులు కూడా కొనుక్కునే పరిస్థితులు లేవండి. ఇంకా చాలామంది ఫైనాన్స్లు కానీ, లేకపోతే ఆటో రిపేర్ చేయించుకోవడం కానీ, బండి కాగితాలు చేయించుకోవడానికి డబ్బులు లేక ఏడు చేయాలో అర్థం లేని పరిస్థితి. ఇంకా 2 రోజులు పోతే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో మేము డ్రైవర్లు అందరూ ఉన్నాం. ఎందుకంటే మా పరిస్థితి అలా చేశారు. ఎందుకంటే ఏదో ఫ్రీ పెట్టారంటే ఒక రూటుకు 2 బస్సులు 3 బస్సులు వేస్తారు, మాకు ప్రభుత్వం అయితే అన్యాయం చేయదని మేము అనుకున్నాం. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే రోడ్డు మీదకి వచ్చేసి అందరినీ కూడా ఇబ్బందులు పెట్టి ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ మా ఆటో కార్మికులు లక్షల మంది ఉన్నారండి. ఇవాళ రోడ్ల మీదకి వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళు ఒకసారి మా ఆలోచన చేసి మాకంటూ ఉపాధి ఏదో కల్పించండి. పోనీ మాకు అప్పుడు బస్సులు ఫ్రీ పెట్టండి, మాకు నెలకు ఒక 10,000 5,000 20,000 ఒక ఉపాధి కల్పించండి. ప్రైవేట్ గానో ప్రభుత్వంగా ఉద్యోగాలు ఇవ్వండి, మాకు వెళ్ళిపోతాం. ఎందుకంటే మేము ఆటో నడుపుతూ ఇంచుమించు 10, 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు బట్టి ఈ ఆటోలు నడుపుకొని ఫ్యామిలీని మొత్తం రొటీన్ చేసుకున్నాం అన్న. అటువంటిది వాళ్ళు ఏంచి బస్సులు ఫ్రీ వేసి వాళ్ళ ఎవరు కూడా మా ఆటోలు ఎక్కట్లేదు.
ఈరోజు ఆటో కార్మికులందరూ రోడ్డుకి వస్తాము. ఇంతవరకు ఏ గవర్నమెంట్ కూడా ఈ పథకాలు పెట్టలేదు. ఈ గవర్నమెంట్ పెట్టిన వల్ల ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు అందరూ బాగా ఇబ్బంది పడుతున్నారు. రోజుకి 500 సర్వీస్ చేసుకుంటారు. ఈరోజు 200 కూడా ఎవరు రోడ్డు మీద ఏం పని చేస్తున్నారో ఎవరికి అర్థం కాకుండా ఉన్నారు డ్రైవర్లు అందరూ. చాలా ఇబ్బంది పాలు. పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఫీజులు కట్టుకోలేక, యువతల ఆటో ఫైనాన్స్లు కట్టుకోలేక, ఆటోలు తిప్పలేక చాలా ఇబ్బంది పడుతున్నాం మేమందరమని. సీఎం గారిని కోరుతున్నాం, మమ్మల్ని చూసి దీన్ని శ్రీ సత్య పథకం కింద దీన్ని తీయాలని కోరుతున్నాం మేము.